ఆమ్లం అంటాం. మరి క్షారం అంటే ఏంటో కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. జలద్రావణంలో OH- అనేది ఇచ్చే పదార్థాన్ని క్షారం అంటాం. నెక్స్ట్ క్షారం అంటే ఏంటి? జలద్రావణంలో బేస్ కాబట్టి జలద్రావణంలో OH- అనేది ఇచ్చే ఏ పదార్థాన్నైనా మనం క్షారం అంటాం. జలద్రావణంలో OH- అనేది ఇచ్చే పదార్థాన్ని క్షారం అంటాము. OH- అయాన్లను ఇచ్చే పదార్థాన్ని క్షారం అంటాం. జలద్రావణంలో OH- అయాన్లు ఇచ్చే పదార్థాన్ని దేన్నైనా మనం క్షారం అంటాం. The substance which gives OH- in presence of water is known as base. క్షారం అంటాం. జలద్రావణంలో H+ అయాన్లు ఇచ్చే పదార్థాన్ని దేన్నైనా మనం క్షారం అని అంటాం. సో ఎగ్జాంపుల్ ఏంటి మరి క్షారానికి ఉదాహరణ? క్షారానికి ఉదాహరణ example, sodium hydroxide gives OH- ions. జల ద్రావణంలో OH- అయాన్ ఇస్తుంది NaOH in presence of water. Na plus plus OH- ion ఇస్తుంది కాబట్టి ఇది ఒక క్షారం అవుతుంది. అది నీటి సమక్షంలో ఇస్తుంది కాబట్టి ఇన్ ప్రజెన్స్ ఆఫ్ వాటర్. నీటిలో కలిపినప్పుడు సోడియం హైడ్రాక్సైడ్ను అది OH- అయాన్ ఇస్తుంది కాబట్టి అదొక క్షారం అవుతుంది. జలద్రావణంలో OH- అయాన్ ఇచ్చే పదార్థాన్ని దేన్నైనా మనం క్షారం అంటాం. మరి క్షారాలకు ఉదాహరణ క్షారాలకు ఉదాహరణ కొన్ని క్షారాలు. నంబర్ 1 సోడియం హైడ్రాక్సైడ్ అనేది క్షారం. సోడియం హైడ్రాక్సైడ్ NaOH అనేది క్షారం. NaOH అనేది క్షారం, సోడియం హైడ్రాక్సైడ్. అలాగే next potassium hydroxide. Potassium hydroxide Potassium hydroxide KOH. అలాగే నెక్స్ట్ నంబర్ 3 మెగ్నీషియం హైడ్రాక్సైడ్. ఈ హైడ్రాక్సైడ్ లైన్ని జలద్రావణంలో OH- అయాన్లు ఇస్తాయి కాబట్టి వీటిని ఇవన్నీ క్షారాలు అవుతాయి. MgOH taken twice. అలాగే కాల్షియం హైడ్రాక్సైడ్, ఇది జల ద్రావణంలో OH- అయాన్లు ఇస్తుంది కాబట్టి మరి కాల్షియం హైడ్రాక్సైడ్ అనేది ఇది క్షారం అవుతుంది, CaOH taken twice. Next మరి అల్యూమినియం హైడ్రాక్సైడ్, AlOH taken thrice. ఈ రకంగా జలద్రావణంలో OH- అయాన్ ఇచ్చే దేన్నైనా మనం మరి క్షారం అంటాం. అయితే మొదటి రెండు బలమైన క్షారాలు అంటాం. ఎందుకంటామంటే ఇవి జలద్రావణంలో ఎక్కువ OH- అయాన్లు ఇస్తాయి కాబట్టి ఇవి బలమైన క్షారాలు. బలమైన క్షారాలు ఎందుకంటే ఇవి జలద్రావణంలో ఎక్కువ OH- అయాన్లు ఇస్తాయి. ద్రావణంలో ఎక్కువ OH- అయాన్లను ఇస్తాయి, అయాన్లను ఇస్తాయి, అయాన్లను ఇస్తాయి. ఆ తర్వాత చివరి మూడు ఇవి బలహీనమైన క్షారాలు. బలహీనమైన క్షారాలు ఎందుకంటే ఇవి జలద్రావణంలో తక్కువ OH- అయాన్లను ఇస్తాయి. ఇవి జలద్రావణంలో తక్కువ OH- అయాన్లను ఇస్తాయి, తక్కువ OH- అయాన్లను ఇస్తాయి ఇవి. నెక్స్ట్ నోట్ అంటే ఏంటి? నోట్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. నంబర్ 1, సోడియం హైడ్రాక్సైడ్నే మనం కాస్టిక్ సోడా అని కూడా అంటాం. సోడియం హైడ్రాక్సైడ్ను ఏమంటాం మనం? కాస్టిక్ సోడా అని కూడా అంటాం. దీని సాధారణ నామం కాస్టిక్ సోడా. సోడియం హైడ్రాక్సైడ్ సాధారణ నామం అనేది కాస్టిక్ సోడా. మరి దీని ఉపయోగం ఏంటి? ఎందుకు ఉపయోగిస్తాం దీన్ని అంటే బట్టల బ్లీచింగ్లో ఉపయోగిస్తాం దీన్ని. బట్టల బ్లీచింగ్లో దీన్ని ఉపయోగిస్తాం. బట్టల బ్లీచింగ్లో దీన్ని ఉపయోగిస్తాం మనం. బట్టల బ్లీచింగ్లో ఈ కాస్టిక్ సోడాను ఉపయోగిస్తాం.
ఉపయోగిస్తాం. మరి ఈ సోడియం హైడ్రాక్సైడ్నే కాస్టిక్ సోడా అంటాం. మరి కాస్టిక్ సోడా ఏంటి, సోడియం హైడ్రాక్సైడ్ ఏంటి? కాస్టిక్ సోడా అనేది సాధారణ నామం, వాడుక భాషలో దాని పేరు. మరి ఈ సోడియం హైడ్రాక్సైడ్నే అనేది ఏంటి? ఇది రసాయనిక నామం. మరి సాధారణంగా రసాయనిక సమ్మేళనాలన్నింటికి రెండు పేర్లు ఎందుకుంటాయి? ఉదాహరణకు సాధారణ లవణం అంటాం, తినే ఉప్పు లేదా రాతి ఉప్పు అంటాం, సాధారణ లవణం అంటాం. దీనికి రెండు పేర్లు ఎందుకున్నాయి? సాధారణ లవణం, రాతి ఉప్పు లేదా తినే ఉప్పు అని మరి ఉన్నాయి. అలాగే దీన్ని సోడియం క్లోరైడ్ అని కూడా అంటాం. ఎందుకంటాం? రెండు పేర్లు ఎందుకున్నాయి? దాన్ని సోడియం క్లోరైడ్ అని ఒక పేరుతో ఎందుకు పిలవం, లేదంటే కామన్ సాల్ట్ అని ఒక పేరుతోనే ఎందుకు పిలవం? అంటే మనం కామన్ సాల్ట్ లేదా తినే ఉప్పు, రాతి ఉప్పు, ఆ టేబుల్ సాల్ట్ అని కొన్ని వేల సంవత్సరాల నుండి ఉపయోగిస్తున్నాం, మానవుడు ఉప్పు తినడం స్టార్ట్ అయిన నుంచి. కానీ అందులో ఉండేటువంటి రసాయనిక సమ్మేళనం సోడియం క్లోరైడ్ NaCl అని ఈ మధ్య కాలంలో తెలిసింది మనకు. 50-60 సంవత్సరాల క్రితం లేదా 100-150 సంవత్సరాల క్రితం సైన్స్ లేదా రసాయనిక శాస్త్రం డెవలప్ అయిన కానుంచి అందులో సోడియం క్లోరైడ్ ఉంది అని మనకు తెలిసిపోయింది. కాబట్టి ఇప్పుడు దీన్ని సోడియం క్లోరైడ్ అంటాం. అందులో ఉంది సోడియం క్లోరైడ్ లేదా సోడియం క్లోరైడ్ తోటే ఈ సాధారణ లవణం ఏర్పడిందని దాని రసాయనిక నామం మనకి ఈ మధ్యకాలంలో మరి మనకు తెలిసిపోయింది. మరి దీన్ని సోడియం క్లోరైడ్ అనేది రసాయనిక నామం సైన్స్ డెవలప్ అవ్వాలంటే, సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ అవ్వాలంటే, కెమిస్ట్రీ డెవలప్ అవ్వాలంటే, మనకు గుర్తుండాలంటే, చాలా అంశాలు మనకు గుర్తుండాలంటే రసాయనిక నామం కూడా గుర్తుంచుకోవాలి. అయితే సాధారణ నామం ఎప్పటి నుండో ఉంది, సాధారణ నామం అయితే ఎప్పటి నుండో ఉంది. కాబట్టి దీన్ని ఈ కాస్టిక్ సోడా అనేది పూర్వకాలం నుండి ఉపయోగిస్తున్నాం, ఎప్పటి నుండో ఉపయోగిస్తున్నాం. అయితే దీని రసాయనిక నామం మాత్రం సోడియం హైడ్రాక్సైడ్ NaOH ఇది ఏర్పడింది. సోడియం హైడ్రాక్సైడ్ NaOH ఇది ఏర్పడింది, NaOH. మరి ఎందుకు వాడుతున్నాం దీన్ని అంటే బట్టల బ్లీచింగ్లో ఉపయోగిస్తున్నాం. బట్టల బ్లీచింగ్ అంటే ఏంటి? బట్టలపై ఏర్పడిన మడతల్ని తొలగించేందుకు ఉపయోగిస్తున్నాం. బట్టలపై ఏర్పడిన మడతలు తొలగించడాన్ని బ్లీచింగ్ అంటాం. తొలగించుటను బ్లీచింగ్ అంటాము, బ్లీచింగ్ అంటాం. బట్టలపై ఏర్పడినటువంటి మడతల్ని తొలగించడను బ్లీచింగ్ అంటాం. సో సాధారణంగా మనం బట్టను చేనేత నేసిన, మెషిన్పై తయారు చేసిన చాలా వరకు రింకిల్స్ వస్తాయి, మడతలు వస్తాయి. ఆ మడతల్ని పోగొట్టేందుకు ఈ బట్టల్ని తయారు చేసే వాళ్ళు ఏం చేస్తారంటే సోడియం హైడ్రాక్సైడ్లో ముంచి తీస్తారు. దాని సాధారణ నామం బ్లీచ్, దాని సాధారణ నామం మరి కాస్టిక్ సోడా. ఆ మడతల్ని తొలగించే విధానాన్ని మాత్రం బ్లీచింగ్ అంటాం. బ్లీచింగ్ అంటే బట్టలపై ఏర్పడినటువంటి మడతల్ని తొలగించే విధానాన్నే బ్లీచింగ్ అంటాం. కాబట్టి బ్లీచింగ్ కొరకు కాస్టిక్ సోడాలో ముంచి తీస్తూ ఉంటాం.
కాస్టిక్ సోడా అనే ద్రావణంలో ముంచి తీస్తూ ఉంటాం. ఇప్పటికి మనం కూడా ఫ్యాబ్రిక్ కండిషనర్ వాడుతున్నాం చూడండి. కంఫర్ట్ అనేది ఫ్యాబ్రిక్ కండిషనర్ అంటాం. అలాగే విప్రో బ్రాండ్ వాళ్ళ సేఫ్ వాష్ అనేది ఫ్యాబ్రిక్ కండిషనర్. అంటే ఏంటి, మనకు అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ కంఫర్ట్ ఒక సగం బకెట్ నీళ్ళలో ఒక మూత కంఫర్ట్ను వేసి బట్టలను అందులో ముంచి తీయండి, కొత్త వాటిలా తలతలా మెరుస్తాయంటాడు. తలతలా మెరుస్తాయంటే అర్థం ఏంటి అంటే, మనం సాధారణంగా ఐరన్ చేసిన బట్టను, ఇస్త్రీ చేసిన బట్టను తొడగడానికి ప్రిఫరెన్స్ ఎందుకు ఇస్తాం చెప్పండి? ఇస్త్రీ చేయడం వల్ల ఏమవుతుందంటే మడతలు ఉంటే, చిన్న చిన్న మడతలు, రింకిల్స్ ఉంటే పోతాయి. రింకిల్స్ పోవడం వల్ల ఏమవుతుంది, ఆ బట్ట నుండి కాంతి పరావర్తనం బాగా జరుగుతుంది. కాంతి పరావర్తనం బాగా జరిగితే ఆ బట్ట మనకు ఆకర్షణీయంగా కనిపిస్తుంది. కాంతి పరావర్తనం బాగా జరుగుతూ ఉండడం వల్ల ఆ బట్ట మనకు ప్రకాశవంతంగా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అందుకోసమే మనము ఇస్త్రీ బట్టల్ని, ఐరన్ చేసిన బట్టల్ని తొడుగుతాం. మరి అన్ని బట్టల్ని ఐరన్ చేయలేం కదా, కానీ ఉతికిన అన్ని బట్టల్ని, ఉతికిన ప్రతి బట్టను కంఫర్ట్లో కానీ సేఫ్ వాష్లో కానీ మనం ముంచి తీయొచ్చు. అందులో ఉన్నది ఏంటంటే సోడియం హైడ్రాక్సైడ్, అదే కాస్టిక్ సోడా. కాస్టిక్ సోడా అని పేరు కాకుండా వాళ్ళ బ్రాండ్ పేరు అది పెట్టేసుకుంటారు. ఈ రకంగా మరి బట్టలను అందులో ముంచి తీస్తూ ఉంటాం. మరి మెగ్నీషియం హైడ్రాక్సైడ్ని ఏమంటాం మనం? మిల్క్ ఆఫ్ మెగ్నీషియా అని కూడా అంటారు. మెగ్నీషియం హైడ్రాక్సైడ్నే మిల్క్ ఆఫ్ మెగ్నీషియా అని కూడా అంటాం. నెంబర్ 2, మెగ్నీషియం హైడ్రాక్సైడ్నే మిల్క్ ఆఫ్ మెగ్నీషియా అని కూడా అంటాం. మిల్క్ ఆఫ్ మెగ్నీషియా అని కూడా అంటాం. ఎందుకంటాం మిల్క్ ఆఫ్ మెగ్నీషియా అంటే one can't differentiate between magnesium hydroxide and milk అన్నమాట. పాలకు ఈ మెగ్నీషియం హైడ్రాక్సైడ్కి మధ్య తేడా గుర్తుపట్టలేము. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గ్లాసులో మెగ్నీషియం హైడ్రాక్సైడ్, మరొక గ్లాసులో పాలు ఉంచామనుకోండి, రెండు పక్క పక్కన ఉంచితే ఏది మెగ్నీషియం హైడ్రాక్సైడు ఏది పాలో చూసి గుర్తుపట్టలేనంత ఒకేలాగా ఉంటాయి. మనం గుర్తుపట్టలేనంత ఒకేలాగా ఉంటాయి. కాబట్టి వాటిని మనం ఏమంటామంటే దాన్ని మిల్క్ ఆఫ్ మెగ్నీషియా అంటాం. నోట్లో వేసుకొని చూస్తే తప్ప తెలియదు ఏది మెగ్నీషియం హైడ్రాక్సైడ్, ఏవి పాలు. పాలు సాధారణంగా స్వీట్గా ఉంటాయి. మనం షుగర్ కలపకపోయినా లిటిల్ బిట్ కొంచెం స్వీట్గా ఉంటాయి.
కానీ మెగ్నీషియం హైడ్రాక్సైడ్ చేదుగా ఉంటుంది. నోట్లో వేసుకొని చూస్తే తప్ప ఈ రెండింటి మధ్య తేడాను గుర్తుపట్టలేం. రెండు చూడడానికి ఒకేలాగా ఉంటాయి కాబట్టి మెగ్నీషియం హైడ్రాక్సైడ్నే మనం మిల్క్ ఆఫ్ మెగ్నీషియా అని కూడా అంటాం. నెక్స్ట్ నెంబర్ 3 వచ్చేసి కాల్షియం హైడ్రాక్సైడ్నే సున్నపు నీరు అని కూడా అంటాం. కాల్షియం హైడ్రాక్సైడ్ ఇది కూడా క్షారాల్లో ఒకటి. కాల్షియం హైడ్రాక్సైడ్ను సున్నపు నీరు అని కూడా అంటాం. సున్నపు నీరు, లైమ్ వాటర్ అని అంటాం, సున్నపు నీరు అని అంటాం. దీని సాధారణ నామం మరి సున్నపు నీరు. కాల్షియం హైడ్రాక్సైడ్ సాధారణ నామం సున్నపు నీరు. దీన్ని ఎందుకు ఉపయోగిస్తాం? దీని ఉపయోగం వచ్చేసి సున్నం వేసేందుకు లేదా వెల్ల వేసేందుకు ఉపయోగిస్తాం. గోడలకు వెల్ల వేసేందుకు, గోడలకు వెల్ల అంటే సున్నం, వైట్ వాష్, వెల్ల లేదా సున్నం వేసేందుకు ఉపయోగిస్తాం. సున్నం వేసేందుకు ఉపయోగిస్తాం. ఇదే కాల్షియం హైడ్రాక్సైడ్కు ఉపయోగిస్తాం. సాధారణంగా మన పల్లెటూరు జనాలు ఏం చేసేవాళ్ళు, సున్నపు రాళ్ళు అని దొరుకుతాయి, కాల్షియం కార్బోనేట్. ఇవి అడవుల్లో దొరుకుతాయి, చిట్ట అడవుల్లో, మరి బంజరు భూముల్లో, వ్యవసాయ భూముల్లో, నల్లరేగడి భూముల్లో దొరుకుతాయి. ఎలా ఉంటాయి? ఇవి తెల్లటి రంగులో ఉంటాయి, ప్యూర్ తెల్లగా ఉంటాయి, ముడతగా ఉంటాయి రాళ్ళు, ముడత రాళ్ళు. సో ఈ ముడత రాళ్ళు ఉంటాయి. అయితే ఇవి చాలా హెవీగా ఉంటాయి, వీటి సాంద్రత ఎక్కువ. మామూలు గ్రెనైట్ రాళ్ళ కన్నా, పలుగు రాళ్ళ కన్నా కూడా హెవీగా ఉంటాయి, వాటి సాంద్రత ఎక్కువ. వాటిని ఏం చేస్తారు, వాటిని విలేజ్ గ్రామస్తులు సేకరించి పిడకలు లేదా బొగ్గులను కలుపుతారు. వాటికి ఒక పాలు రాళ్లకు 3 నుండి 4 పాళ్ళ వరకు పిడకలు లేదా బొగ్గుల్ని కలుపుతారు. కలిపేసి బట్టీలుగా పేర్చి తెల్లవార్లు మండిస్తారు, వరుసగా పేర్చి తెల్లవార్లు మండిస్తారు. సో అప్పుడు పొడి సున్నం ఏర్పడుతుంది. కాల్చడానికంటే ముందు ఏమంటాం వాటిని, సున్నపు రాళ్ళు అంటాం. అయితే కాల్చడానికి ముందు అవి ఎంత హెవీగా ఉంటాయో కాల్చిన తర్వాత ఇప్పుడు వెయిట్లెస్గా ఉంటాయి. అదే పొడి సున్నం. ఈ పొడి సున్నాన్ని నీళ్ళలో పోస్తే వెంటనే తడి సున్నంగా మారిపోతుంది. దాన్ని వెళ్ళ వేసేందుకు ఉపయోగిస్తాం. 100% తెల్లగా ఉంటుంది. గోడలకు దీన్ని ఉపయోగించే వాళ్ళం. 100% తెల్లగా ఉంటుంది కాబట్టి ఇంట్లో కాంతి పరావర్తనం బాగా జరుగుతుంది, వస్తువులు బాగా కనిపిస్తాయి. ఇప్పుడు మనం వాడుతున్నవన్నీ కూడా సింథటిక్ పెయింట్సే. కొంతమంది చిన్నపిల్లలకు, లేడీస్కు, ముసలి వాళ్ళకు పడవివి. కాబట్టి శ్వాసకోశ సంబంధ వ్యాధులకు ఇవి కారణమవుతుంది మనం ఇప్పుడు వాడేటువంటి సింథటిక్ పెయింట్స్. కాబట్టి 100కి 100 పాళ్ళు ఇవి వైట్గా ఉంటుంది, దీన్ని ఉపయోగించే వాళ్ళు.
సో ఒకటి ఓన్లీ డిఫెక్ట్ ఏంటంటే దీన్ని గోడకు రాసుకుంటే ఈ రకంగా అంటుకుంటుంది, తెల్లగా అంటుకుంటుంది. అదొకటే డిఫెక్టు. అయితే అదొక 10-15 రోజులు అంటుకుంటుంది, తర్వాత అది అంటుకోవడం ఉండదు, అంటుకోవడం అంటూ ఉండదు. కాబట్టి దీన్ని మనం ఏమంటామంటే సో వెల్ల వేసేందుకు లేదా సున్నం వేసేందుకు దీన్ని మనం ఉపయోగిస్తున్నాం. సో నెక్స్ట్ క్లాస్లో మరి మనము ఇంకా H+ అయాన్ల గాఢతను బట్టి ఆమ్ల క్షారాలు అంటే ఏంటి, pH విలువను బట్టి ఆమ్ల క్షారాలు ఏంటి, అలాగే pH scale, కొన్ని పదార్థాల pH గురించి మనం నెక్స్ట్ వీడియోలో మనం చెప్పేసుకుంటాం. Okay, thank you.